పెళ్ళికి ముందు సెక్షువల్ లైఫ్కి, పెళ్లి తర్వాత సెక్షువల్ లైఫ్కి డిఫరెన్స్ వీడియోలో చాలా జాగ్రత్తగా చెప్తా విను. ఇప్పుడు జనరల్గా పెళ్లి కన్నా ముందు ఎట్లుంటుందంటే అమ్మాయిల గురించి గాలించుట, వాళ్ళ నంబర్లు తీసుకోవడానికి ప్రయత్నించడము, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో వాళ్ళ అకౌంట్స్ ట్రాక్ చేయడము, ఆ తర్వాత మెల్లగా ఫ్రెండ్షిప్ చేయడము, లవ్ చేయడము, కలవడము, ముద్దులు, హగ్గులు అవన్నీ అయిపోతాయి. ఇంట్లో కూర్చున్నప్పుడు కొట్టుకోవడము, తలుచుకొని తర్వాత ఛాన్స్ దొరికినప్పుడు సెక్స్ చేయడం, ఇవన్నీ అవుతాయి. ఓకే, పెళ్లి తర్వాత సెక్షువల్ లైఫ్ చూడు, జ్వరం వచ్చింది, వణుకొచ్చింది, ఆయొచ్చి సోయొచ్చి అనుకుంటా వారంలో ఒక్కసారో రెండుసార్లు సెక్స్ చేయడము, మిగతా రోజులు అటు తిరిగి ఇటు తిరిగి పడుకున్నాము. ఏ పొద్దున 20 ఓవర్ల మ్యాచ్ ఆడిన క్రికెట్ అలసిపోయినా చేతి నొప్పి వస్తుంది, కాలు పట్టుకుంది, నడుము పట్టుకుంది అని సెక్స్ అసలే చేయకపోవడం. ఇప్పుడు చూడు, 5 ఏళ్ళు 6 ఏళ్ళు లవ్లో ఉన్నారు అని అనుకుందాం, విపరీతంగా HP కొట్టుకోవడము, ఛాన్స్ దొరికినప్పుడల్లా కుమ్ముడే సెక్స్. మరి పెళ్ళైన తర్వాత ఒక 5 ఏళ్ళకి అంత ఫరక్ వచ్చిందా? దానికి కారణం చూడు, పెళ్లి కన్నా ముందు ఆ ఊపు ఉత్సాహం ఉంది అంటే అప్పుడప్పుడే హార్మోన్స్ ఉత్పత్తి అవుతుంటాయి, మొగతనం అంటారు కదా, అది వస్తూ ఉంటుంది. కాబట్టి ఆ ఊపు ఉంది అంటే ఓకే. మరి 5 ఏళ్ళలోనే మొత్తం మెచ్యూరిటీ, ఊపు, మొగతనం మొత్తం పోతుందా? 65-70 ఏళ్ళ వరకు కూడా కంఫర్టబుల్గా సెక్స్ అనేది చేయగలగాలి. కానీ పాయింట్ ఏంటంటే 5 ఏళ్ళలో పోతుందంటే ఈ హార్మోన్స్ వల్ల వచ్చిన ఊపంతా నీ మనోభావాలు కాదు కానీ నీ మనస్తత్వంలో కొన్ని మార్పులు చేర్పుల వల్ల నువ్వు తీసుకునే కొన్ని నిర్ణయాలు, నువ్వు ఆలోచించే విధానం బట్టి నీ సెక్షువల్ లైఫ్ మొత్తం డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది. నా దగ్గరకు వచ్చిన 100 పేషెంట్లో ఒక్కరు ఇద్దరు మాత్రమే చెప్తారు, సార్ పెళ్లి కన్నా ముందు నేను HP చేసుకున్నప్పుడు ఎంత గట్టిగా ఉంటున్నానో, లేదా అమ్మాయి దగ్గరకు ఉన్నప్పుడు నేను ఎంత ఎక్కువసేపు చేసిన సెక్స్ అంతే చేయగలుగుతున్నా అని. మిగతా అందరూ మాత్రం అప్పుడు సూపర్ ఉండే సార్, ఐరన్ రాడ్లాగా ఉండే, కొడితే కొబ్బరికాయ వలుగుతుండే దాంతో అంగంతో, కానీ ఇప్పుడు మెత్త పడిపోయింది సార్, చిన్నగా అయిపోయింది, అసలు ఉందా లేదంటే డౌట్ వస్తుంది, మూత్రం పోయడానికి వణుకొస్తుంది, పెళ్ళికి అసలు నేను పనికిరాను అనిపిస్తుంది అని పెళ్లి కాని వాళ్ళు, పెళ్ళైన వాళ్ళైతే నా భార్య నన్ను చూసే చూపులకి ఆఫీస్కి పోయినా, షాప్కి పోయినా, బిజినెస్కి పోయినా నా గుండె దడదడదడ అవుతున్నది, ఎందుకు చేస్తున్నారా బాబు పెళ్ళి, అనవసరంగా ఈ అమ్మాయి జీవితం నాశనం చేసిన, ఎప్పుడెప్పుడు అందరికి చెప్తుంది, ఎప్పుడెప్పుడు డివోర్స్ తీసుకుంటుంది అన్న టెన్షన్లో నేను బతుకుతున్నా సార్ అంటారు. సో ఏముండొచ్చు కారణాలు అనేది ఈ వీడియోలో చూద్దాము. బేసిక్గా మీరు డౌట్స్ ఉంటే కమెంట్స్ పెట్టండి, మిగతా నేను ఇంకా డీటెయిల్గా నెక్స్ట్ వీడియోలో చేస్తాను. యాక్చువల్గా నేను వాకింగ్ చేసుకుంటూ చేసుకుంటూ ఈ థాట్ వచ్చింది, ఎందుకంటే గత 2-3 డేస్ నుంచి 10 to 12 patients ఇదే కంప్లైంట్ వచ్చింది. అప్పుడు అట్లుండే సార్, ఇప్పుడు ఇట్లుంది. సో అసలు పాయింట్కి వస్తే పాయింట్ ఏంటంటే ఈ ప్రాస్టిట్యూట్ దగ్గరకు పోవడం, లేదా గర్ల్ ఫ్రెండ్ దగ్గరకు పోవడము, లేదా కొట్టుకోవడము, ఇవన్నీ కూడా యాక్చువల్గా ఎగ్జైట్మెంట్ తట్టుకోలేక ఆపుకోలేక చేస్తుంటావు కదా. అప్పుడు మందం మంచిగా అనిపించిన, ఫుల్ ఎగ్జైటింగ్ అనిపించిన నీ మనసులో టెన్షన్ అనేది ఉంటుంది, ఏమవుతుందిరా బాబు, ప్రాస్టిట్యూట్ దగ్గరకు పోతే ఎయిడ్స్ వస్తుందా, ఈమె ఎంతమంది దగ్గరకు వండుకున్నది, ఏమేమి రోగాలు ఉన్నాయో తెలియదు ఒకటి. రెండోది, ఆమె వందల మంది దగ్గర పడుకొని ఉంటే ఎక్స్పీరియన్స్ సూపర్ ఉంటుంది, అర్ధగంట చేసిన ఆమెకు తృప్తి కాదేమో, మరి నేను చేయగలనా లేనా. రెండోది, సీసీ కెమెరాలు ఎక్కడైనా ఉన్నాయా లేవా అది తెలియదు. మూడోది ఏంటంటే ఒకవేళ ఫ్లాప్ అయితే నా లైఫ్ ఎట్లా, నేను రేపు ఇప్పుడు ఈమె దగ్గర నేను ఫ్లాప్ అయితే పెళ్లి చేసుకోవడానికి నేను పనికొస్తానా లేనా, ఇవన్నీ టెన్షన్స్, పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ. కొట్టుకునేటప్పుడు కూడా దన్నుమని ఫ్రెండ్ వచ్చేసి దెబ్బ దెబ్బ డోరు టేమరా బై కొట్టుకుంటున్నావు అనగానే ఇటు ధన ధన భయపడి ఆ అంగం పెద్దగా అయితే చూడు, అది చిన్న గౌడని గట్టి కొట్టుకోవడం, గొల్లం నుంచి గొల్లం తీయడం ట్రై చేయడం, లేక కిటికీ నుంచి ఏమైనా తొంగి చూస్తారేమో అని చెప్పి బెడ్షీట్ కప్పుకొని, ఇవన్నీ పేషెంట్స్ దగ్గరకు వచ్చిన వాళ్ళు చెప్తుంటే చూడు బీభత్సం అనిపిస్తుంది, ఘోరం అనిపిస్తుంది. సో ఇవన్నీ కూడా ఈ ఏవైతే మిస్టేక్ జరుగుతుంటాయో దీని అంతటి తర్వాత అక్కడ పెళ్లి దగ్గరకు పోయినాక ఈ ఊపు, ఈ ఎగ్జైట్మెంట్ ఉంటుంది. ఎందుకంటే రిపీటెడ్ ఫెయిల్యూర్స్ పెళ్లి కన్నా ముందే అయిపోతాయి. ఇప్పుడు ఇంకా పర్ఫార్మెన్స్ అసలు ఏం చేయగలము అనేది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చూడు, వేరే వేరే గర్ల్ ఫ్రెండ్ లేదా వేరే వేరేగా బ్లూ ఫిల్మ్ వీడియోస్, కొట్టుకోవడం వేరే వేరే పొజిషన్లో. ఇక్కడ సెక్స్ అనేసరికి భార్యతోటి ఇన్ జనరల్గా ఒకటే రూము, మ్యాక్సిమం లైట్ బంద్ చేసి ఒక సింపుల్ యాక్టివిటీ లాగా అయిపోతుంది కాబట్టి ఆ ఉత్సాహం రాకపోవచ్చు. ఈ వీడియోలో నేను చాలా క్లియర్గా చెప్పాలనుకున్నది ఏంటంటే, పెళ్లి కన్నా ముందు ఫస్ట్ థింగ్ అంటే లీగల్గా నేను మాట్లాడడానికి అడ్వకేట్ కాదు, లాయర్ కాదు. 18 ఇయర్స్ అబోవ్ బిలో ఏదో చూసుకుంటారు, అది నువ్వు చూసుకో. కానీ పెళ్లి కన్నా ముందు I strongly say no to active physical life, active sexual life, sorry, active sexual life. ఫిజికల్గా రిలేషన్షిప్లోకి పోవద్దు అనేది నా వర్షన్, ఫిజికల్ లైఫ్ అని కాదు. సో పెళ్లి తర్వాత ఆటోమేటిక్ ఎంజాయ్ చేస్తావు భయ్. ఒక 2-3 ఇయర్స్ ఆపుకో, లైఫ్ సెటిల్ అయిపోతుంది, జాబ్ వస్తుంది, తర్వాత పోయి ఎంజాయ్ చేయొచ్చు. పాయింట్ అది ఒక్కటి గుర్తుపెట్టుకో క్లియర్గా, సో that life smooth ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఈ 4-5 ఇయర్స్ గురించి ఆలోచిస్తే లైఫ్ ఒకలాగా ఉంటుంది. అదే 40-50 ఇయర్స్ లైఫ్ని దృష్టిలో పెట్టుకుంటే ఇంకా స్మూత్గా ఉంటుంది. So you can enjoy your sexual life to the bestest extent only when you are cool, calm and relaxed. అతి ఉత్సాహం పనికిరాదు, అతి ఎగ్జైట్మెంట్ పనికిరాదు. ప్రతి ఒక్కరికి 99% కోరికలు ఉంటాయి, నేను కుమ్మేయాలా చెయ్యాలని చెప్పి. సో ఈవెన్ నువ్వు కొట్టుకుంటున్నావా, అమ్మాయి దగ్గరకు పోతున్నావా, గర్ల్ ఫ్రెండ్ దగ్గర పోతున్నావా, ప్రాస్టిట్యూట్ దగ్గర పోతున్నావా, పక్కింటి ఆంటీ దగ్గర పోతున్నావా, నీ మనసు ప్రశాంతంగా ఉంచుకో. యాక్చువల్గా చాలాసేపు వాకింగ్ చేసాను నేను, అందుకే దమ్ వస్తుంది. నీ మనసు ప్రశాంతంగా ఉంచుకో, నీ సెక్షువల్ లైఫ్ హ్యాపీగా ఉండే అవకాశాలు ఉంటాయి. సో ఈ 3-4 ఇయర్స్, ఆ 30, 40, 50, 60, 70 ఇయర్స్ అనేది నువ్వు ఆలోచించుకో. ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్గా కమెంట్ పెట్టండి. నా పేరు డాక్టర్ వికాస్, AVS అంటున్నాను. నేను Psychiatrist, sexual medicine specialist. Sexual సమస్యలు ఏ ఉన్నా హ్యాపీగా మెయిల్ పెట్టండి. మీ మెయిల్ నుంచి తెలియవద్దు, పేరు తెలియవద్దు అనుకుంటే ఒక ఫేక్ మెయిల్ ఏదైనా క్రియేట్ చేసి అయినా వేరే నేమ్ తోటైనా పెట్టేయండి. నేను మాక్సిమం రిప్లై చేయడానికి ప్రయత్నిస్తాను. నేను ఫ్రీ ఉన్నప్పుడు కుదిరితే సజెషన్స్ ఇస్తాను. టెలికన్సల్టేషన్స్ మళ్ళీ స్టార్ట్ చేసినాను. నంబర్ నోట్ చేసుకోండి, 8106059724, 9059735715. ఈ నంబర్స్కి ఫోన్ చేసి అమౌంట్ పే చేసి అపాయింట్మెంట్ తీసుకుంటే మీకున్న డౌట్స్ కూడా నేను క్లారిఫై చేస్తాను. అవసరం వస్తే ట్రీట్మెంట్ కూడా సజెస్ట్ చేస్తాను, లేదా ఓన్లీ కౌన్సిలింగ్ అయితే కౌన్సిలింగ్. కానీ లాస్ట్ పాయింట్ చాలా ఇంపార్టెంట్ ఏంటంటే, నేను ప్రాక్టీస్ స్టార్ట్ చేసినప్పుడు ఏంటంటే నా దగ్గరికి 100 మంది పేషెంట్లు వస్తే అందులో 90 మంది పెళ్ళైన వాళ్ళు వస్తుండే. సార్ నిన్న పెళ్ళయింది, సుక్కలు కనిపిస్తున్నాయి, వారం అయింది, 6 నెలలు అయింది, పిల్లలు లేరు, ప్రెగ్నెన్సీ లేదు, అసలు చేయలేకపోతున్నా, వైఫ్ ఫుల్ డిసాటిస్ఫైడ్ ఉంది, వెళ్ళిపోతా అంటున్నది, లేదా డివోర్స్ అప్లై చేసింది, పంచాయతీ పెట్టింది. కానీ ఇప్పుడు ఈ 1 ఇయర్ నుంచి నా దగ్గరికి 100 మంది పేషెంట్లు వస్తే అందులో 90 మంది బిఫోర్ మ్యారేజ్ వస్తున్నారు. వాళ్ళకి డౌట్ వచ్చేస్తుంది, అంటే ఇవన్నీ యాక్టివిటీస్ వల్ల వాళ్ళకి క్లారిటీ వచ్చేస్తున్నది, నాకు అయితలేదు అని చెప్పి. So they are coming to me taking counselling. కావాల్సిన వాళ్ళకి కొన్ని రోజుల ముందు ట్రీట్మెంట్ కూడా స్టార్ట్ చేస్తే they are feeling comfortable. పెళ్లి తర్వాత they are involving happy in sexual intercourse, మళ్ళీ అటు ప్రెగ్నెన్సీ వచ్చేస్తున్నది, they are feeling happy, they are coming to me and thanking me. So ఈ అడ్వాన్స్ టెక్నాలజీ అవడం వల్ల మీకు రీచబుల్ అవుతున్నాను యూట్యూబ్ ప్లాట్ఫామ్ ద్వారా. సో దీన్ని ఉపయోగించుకొని పెళ్లి లైఫ్, సెక్షువల్ లైఫ్ హ్యాపీగా ఉండాలని కోరుతూ ముగిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మంచి టాపిక్ తోటి కలుద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్, బై. ఇట్లు మీ Dr AVS, sexual medicine specialist.